మనమురా మన పాసుబుక్పై జగన్ ఫోటో ఏందిరా ఈ భూమి మనదిరా హక్కుదారు మనమురా మన పాసుబుక్పై జగన్ ఫోటో ఏందిరా

आप लोग जो जो कर रहे हैं। अच्छा से। आईन इंशाल्लाह हो गुड। ठीक। बड़ा होया ना। गुड। राइट ना। अंदर की। सर जॉन सर ஓகேண்ணா அவ்வளோ சரி వెంకటగిరి నియోజకవర్ ప్రజలందరూ కూడా పేరు నమస్కారాలు తెలియజేస్తూ మేనిఫెస్టో రిలీజ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వం వచ్చిన ఏడాది లోగానే ఆతుర్పాటు రిజర్వాయర్ ప్రారంభిస్తాం రైతులకి రాగునీరు అందరికీ కూడా అందిస్తామని తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ హాస్పిటల్ హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తా ఉంటుంది అదేవిధంగా చేనేతలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు వాళ్ళ ఖాతాలో పడే విధంగా అదేవిధంగా వెంకటగిరి మూడు రోడ్డు సైదాపురం డాగపురం రోడ్ పూర్తి పూర్తి చేస్తాం వెంకటగిరి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మహిళలకి ఘోష ఆసుపత్రి ఇక్కడి నుంచి నెల్లూరు కొద్దిగా ఎత్తుకోకుండా ఘోష ఆసుపత్రిలో కూడా మూతపడిందని తెరిపించి ట్రావెల్ చేయడానికి ప్రయత్నం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడి నుంచి ఇంటి టైర్స్కి ఏరుపు ఎదురుకోవాల్సి వస్తుంది అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంటి ఇక్కడే డైర్స్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు ఇచ్చి మరి ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాను అదేవిధంగా కండ్లేరుని టూరిజం టూరిజం చేయడానికి మన నియోజకవర్గంలో బాగుంది అది గతంలోనే ఆలోచనది రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా ఏర్పాటు చేస్తాం నియోజకవర్గంలో ఉన్నటువంటి అందమైనటువంటి కండలేరు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో ఎప్పుడు చూశాడో అక్కడ కండలేరు నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరి ప్రజల్ని కాపాడు కాపాడుతుండేది కండలేరు దీన్ని ఇక్కడ ఈ ప్రాంతం కానీ ఊలూరు కానీ బ్లూపేట కానీ చెన్నై కానీ రాగువేరు సాఫ్ట్వేరు అన్ని విధాల ఉపయోగపడుతూ ఉంది కండలేరు కండలేరులో అరవై ఐదు టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది అయితే యాభై ఎనిమిది అరవై టీఎంసీలు నా టైంలో కూడా నిలబెట్టాం లేనప్పుడు కూడా ఆ నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకుందాం సాగునీరుసం కాపు నీరుత్యం ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నుంచి కూడా మేము పూర్తి చేస్తాం అదేవిధంగా అన్ని కులాలు వారు భవనాలు ఆడుతున్నారు వాళ్ళకు కూడా ఎస్సీలు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ బయలు చేస్తున్న అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తాం సైట్లు అయితే అడిగి ఉన్నారు బయట ప్రోత్సహిస్తాం ప్రభుత్వం ప్రభుత్వంలోనే కట్టించయత్నం చేస్తాం